Hi friends, welcome to my channel. Kedar మేఘనాని ప్రేమించట్లేదు అని చెప్పగానే కేదార్ లేని జీవితం నాకు అవసరం లేదు అంటూ పరిగెత్తుకుంటూ రూమ్లోకి వెళ్తుంది. ఇక జగదాత్రి, కేదార్, ఐజీ గారు, ఐజీ గారి భార్య మేఘన వెంట పరిగెడుతున్న అప్పటికే మేఘన లోపలికి వెళ్ళి డోర్ వేసేసుకుంటుంది. ఇక ఆ ఫ్యాన్కి శారీని వేసి తన మెడకి బిగించుకుంటూ ఉంటుంది. బయట నుండి జగదాత్రి, కేదార్ మేఘన మేఘన అని అరుస్తున్న డోర్ ఓపెన్ చేయకపోయేసరికి కేదార్, జగదాత్రి ఇద్దరు ఒకరికొకరు సైగ చేసుకొని డోర్ని పగలకొట్టాలని ట్రై చేస్తూ చివరికి డోర్ని ఓపెన్ చేస్తారు. అప్పటికి ఆ మేఘన మెడకి శారీని చుట్టుకుంటూ ఉండగా ఇక జగదాత్రి వెళ్ళి మేఘన అని గట్టిగా అరిచి ఆ శారీ నుండి విడిపించి నీకేమైనా పిచ్చి పట్టిందా అని అరుస్తూ ఉంటుంది. అప్పుడు మేఘన నన్ను చావనివ్వండి, నన్ను వదిలిపెట్టండి, కేదార్ లేని జీవితం నాకు అవసరం లేదు అని అంటూ అరుస్తూ ఉంటుంది. ఇక దాంతో మేఘన అని గట్టిగా మేఘన పైకి జగదాత్రి చెయ్యెత్తుతుంది. ఐజీ జగదాత్రి అని అనేస్తాడు. దాంతో అసలు నీకు ఏమనుకుంటున్నావు, నీకు జీవితం అవసరం లేదా? ఈ మధ్యలో పరిచయమైన కేదార్ కోసం కన్నవాళ్ళ ప్రేమ కాదనుకుంటున్నావా? ఇన్నాళ్ళు నువ్వెందుకు బ్రతికావు, కేదార్ లేనప్పుడు నువ్వెందుకు బ్రతికావు అని ఎమోషనల్గా మాట్లాడుతూ ఉంటుంది జగదాత్రి. ఇక దాంతో లేదు నాకు కేదార్ కావాలి అని అంటూ ఉంటుంది మేఘన. కాదు, కేదార్ నిన్ను ప్రేమించట్లేదు, అర్థం చేసుకో అని జగదాత్రి అంటూ ఉంటుంది. ఇక ఐజీ మధ్యలో మాట్లాడుతూ ఇలా అంటుంటాడు, నిజంగా కేదార్ మా అమ్మాయిని నువ్వు పెళ్లి చేసుకో, ప్రేమించకపోతే ఏమైంది, ఇప్పటి నుంచి ప్రేమించు అని ఆ ఇద్దరు దంపతులు మేఘనాకి సపోర్ట్ చేస్తూ ఉంటారు. అప్పుడు జగదాత్రి, కేదార్ ఒకరినొకరు చూసుకుంటూ ఉంటారు. ఇక చెప్పు, నన్నెందుకు ప్రేమించట్లేదో చెప్పు, కారణమైనా చెప్పు, లేదంటే పెళ్ళైనా చేసుకో, లేదంటే నేను చస్తా అని బెదిరిస్తూ ఉంటుంది మేఘన. దాంతో ఒకరి ముఖం ఒకరు చూసుకొని నిజం చెప్పలేక జగదాత్రి ఇలా గట్టిగా అరుస్తూ ఉంటుంది, కేదార్ వేరే వాళ్ళని ప్రేమిస్తున్నాడు అని గట్టిగా అరవగానే నిజం చెప్తున్నావా? లేదు, నా నుండి తప్పించుకోవడానికి నువ్వు అబద్ధం చెప్తున్నావు అని అంటుంటుంది మేఘన. ఇక దాంతో చెప్పమన్నట్టు జగదాత్రి కూడా కేదార్కి సైగ చేయడంతో అవును నిజమే అని ఒప్పేసుకుంటాడు. అయితే ఎవరు అని అంటూ ఇన్నాళ్ళు నువ్వు ఎవరితో మాట్లాడడం కూడా నేను చూడలేదు, నువ్వు అబద్ధాలు చెప్తున్నావు అని మేఘన అంటుంటుంది. నా పర్సనల్ లైఫ్ని నా ప్రొఫెషనల్ లైఫ్ని ఒకటి చేయడం నాకు ఇష్టం లేదు, అందుకే నేను అలా చెప్పలేదు, నేను ఎవరికి పరిచయం చేయలేదు అని కేదార్ అంటుంటాడు. అయితే నేను రేపు అక్కడికి వస్తా, నీ గర్ల్ ఫ్రెండ్ని నాకు చూపించు, లేదంటే నన్ను పెళ్లి చేసుకో అని అంటూ ఉంటుంది మేఘన. ఇక దాంతో ఐజీ కూడా అవును రేపు మా అమ్మాయి నీ ఇంటికి వస్తుంది, అక్కడ అంతా చూపించు, లేదంటే ఏం చేయాలో తర్వాత ఆలోచిద్దాం అని అంటూ ఉంటాడు ఐజీ. సరే సార్ అంటూ వాళ్ళు అక్కడ నుండి వెళ్ళిపోతారు. ఇక జరిగిన విషయాలన్నీ జగదాత్రి బెడ్ పైన కూర్చొని ఆలోచిస్తూ ఉండగా కేదార్ అక్కడికి వస్తాడు. ఏంటి జగదాత్రి, ఏం చెప్పావు? నా గర్ల్ ఫ్రెండ్ ఉంది అని చెప్పావు, నేను ఒకరిని ప్రేమిస్తున్నాను అని చెప్పావు, ఆ మేఘన రేపు వస్తుందంట, నేనేం చేయను అని అంటూ ఉంటాడు కేదార్. నీ గర్ల్ ఫ్రెండ్ నీ ఇష్టం, మధ్యలో నన్నెందుకు అడుగుతున్నావు అంటూ ముసుగు తన్నుతుంది జగదాత్రి. ఎందుకు చచ్చిన పాముని ఇంకా చెప్తుండావు అని కేదార్ అరుస్తుండగా ముందు నుండి కూడా ఆ మేఘనాని నేను దూరం పెట్టమని నీకు చెప్పలేదా అని అంటూ ఉంటుంది జగదాత్రి. నేను ఒక్కసారైనా కావాలని మేఘనతో మాట్లాడానా, తనకి చనువిచ్చానా, నీకు మాత్రం తెలీదా అని అరుస్తుంటాడు కేదార్. దాని తర్వాత ఆ జగదాత్రి కూడా కోపంగా చూడడంతో ఈ కష్టం నుండి నన్ను గట్టెక్కించు అని అంటుంటాడు కేదార్. నాకేం తెలీదు అని అంటూ ఉంటుంది జగదాత్రి. అబ్బా ప్లీజ్, చచ్చిన పాముని ఇంకా చంపాలి అనుకోకు, ఏదైనా సొల్యూషన్ చెప్పు అని అనగానే సరే నేను చెప్తా, రేపు ఈ జగదాత్రి ఆట మొదలు పెడతా, అందరికీ చుక్కలు చూపిస్తా అని అంటూ ఉంటుంది. సరే అని కేదార్ పడుకోవడానికి ట్రై చేస్తుండగా మళ్ళీ రూమ్ డోర్ ఓపెన్ అవుతున్నట్టు డోర్ నాక్ అవుతూ ఉంటుంది. దాంతో ఎవరో వచ్చినట్టున్నారు చూడు అని జగదాత్రి అంటూ ఉంటుంది. ఇక అక్కొచ్చింది అంటూ వెళ్ళి చైర్ వేసి బెడ్ పైన కూర్చుంటాడు కేదార్. చెప్పండి వదినా అని జగదాత్రి అంటుండగా ఆఫ్టర్నూన్ నుంచి మీకోసం ఎదురు చూస్తున్నా అని అంటుంటుంది కౌశికి. చెప్పండి వదిన, పనుంది రాలేకపోయాం అని చెప్తుంటుంది జగదాత్రి. పర్లేదు, ఆ ల్యాండ్ రిజిస్ట్రేషన్కి డబ్బులు సెటిల్మెంట్ అవ్వట్లేదు, కాచిబూచి ఏడుస్తున్నారు. ఇంతకుముందు బాబాయ్ బ్రతిమిలాడితేనే కాస్త తిన్నారు, నాకంత అయోమయంగా ఉంది, ఏం చేయాలో అర్థం కావట్లేదు అని అనగానే జగదాత్రి కేదార్లు ఇద్దరు ఒకేసారి ఇలా చెప్తుంటారు. రేపు మార్నింగ్ కల్లా అన్నీ సెటిల్ అవుతాయి, ప్రొఫెషనల్ పర్సనల్ అన్ని ప్రాబ్లమ్స్ సెటిల్ అవుతాయి, మీరు వెళ్ళి పడుకోండి వదినా అని అనగానే సరే మీపై నమ్మకంతో వెళ్తున్నా అని కౌశికి వెళ్ళిపోతుంది. ఏం చేద్దాం అని కేదార్ అడుగుతుండగా డబ్బులని ఖచ్చితంగా నిషియే దొంగలించుంటుంది, మనల్ని తప్పించడానికి మేఘనాని ఎంటర్ చేసింది, ఆ డబ్బులని అమ్మడమో తాకట్టు పెట్టడమో చేసుంటుంది, కన్నంలో ఉన్న ఎలుకని బయటికి తీసుకురావడానికి పొగ పెట్టాలి అంటూ రేపు పొగ పెడతా పడుకో అని అంటుంది జగదాత్రి. అలాగే ఆ రాత్రి గడిచిపోతుంది. తెల్లవారగానే నిషి ఒక బ్యాగ్తో హడావుడిగా లిఫ్ట్ ఎక్కడం జగదాత్రి గమనిస్తుంది. రూమ్లోకి వెళ్తున్న నిషిని ఫాలో అవుతున్న జగదాత్రి రూమ్ డోర్ క్లోజ్ కాగానే చి రూమ్ డోర్ క్లోజ్ అయింది అని అనుకుంటూ ఉంటుంది. ఇక అప్పుడు కేదార్ అక్కడికి వచ్చి ఏమైంది అని అడుగుతుండగా ఒక బ్యాగ్తో లోపలికి వెళ్ళింది. అది డబ్బుల బ్యాగే అనుకుంటా, పద చూద్దాం అంటూ విండో దగ్గరికి వెళ్తారు జగదాత్రి కేదార్లు. బలవంతంగా కాస్త విండోని ఓపెన్ చేస్తారు. అప్పుడు ఏం వినిపించట్లే అని కేదార్ అనగా, ఐడియా, నీ మొబైల్ ఇవ్వు అంటూ జగదాత్రి కేదార్ నుండి మొబైల్ని తీసుకొని వీడియో ఆన్ చేసి లోపల వాళ్ళు ఏం చేస్తున్నారా అని వీడియో రికార్డ్ చేస్తూ ఉంటుంది. ఆ తర్వాత బయటికి తీసి వాళ్ళందరూ డబ్బులు లెక్క పెట్టడం చూసి ఇవి చాలా డబ్బుంది, ఖచ్చితంగా మూడు కోట్లే అని కేదార్ అంటూ ఉంటాడు. ఇక కేదార్ని చూస్తూ అవును అని అంటూ ఉంటుంది జగదాత్రి. ఈ వీడియో ప్రూఫ్ని అక్కకి చూపిద్దాం, డబ్బులతో రెడీ హ్యాండెడ్గా పట్టిద్దాం అని అంటుండగా, ఇప్పుడు ఇలా చేస్తే నా ఫ్రెండ్ దగ్గర అప్పు తీసుకున్నా అని అబద్ధం చెప్తాడు. అలా కాదు, నగలని అమ్మేసింది వీళ్ళే అని ఖచ్చితంగా ప్రూఫ్ చూపించాలి అని అంటుంటుంది జగదాత్రి. ఎలా అని అడుగుతూ ఉంటాడు కేదార్. ఎలానా, ఈ నగలని అమ్మాలన్నా తాకట్టు పెట్టాలన్నా నగల షాప్ షాప్లో రిసిప్ట్ ఇస్తారు కదా, ఆ రిసిప్ట్లన్నీ హ్యాండ్ బ్యాగ్లో పెడుతుంది. ఇప్పుడు నిషి హ్యాండ్ బ్యాగ్ని మనం చెక్ చేస్తే ఆ రిసిప్ట్తో సహా తను ఎక్కడ నగలు అమ్మిందో తెలుస్తుంది. అప్పుడు రెడ్ హ్యాండెడ్గా పట్టించవచ్చు అని అంటూ ఉంటుంది ఆ జగదాత్రి. ఆ లోపు డబ్బులు ఇల్లు దాటకుండా చూసుకోవాలి అని అంటూ ఉంటుంది జగదాత్రి. అలాగే నువ్వు ఇక్కడే ఉండు, నేను వెళ్ళి వాళ్ళు రూమ్ నుండి బయటికి వచ్చేలా మనం రూమ్లోకి వెళ్ళేలా ప్లాన్ చేద్దాం అని అంటూ అక్కడనే జగదాత్రిని వదిలిపెట్టి వెళ్ళి రూమ్ డోర్ కొడతాడు. ఇక రూమ్లో ఉన్న డబ్బుల బ్యాగ్ని యువరాజ్ పక్కకి దాచేసి టెన్షన్గా రూమ్ డోర్ ఓపెన్ చేస్తాడు. ఏంటి ఏదో దొంగతనం చేసినట్టు ముగ్గురు అలా టెన్షన్ పడుతున్నారు అని కేదార్ అనగానే, ఏంటా మాటలు, ఎందుకొచ్చావు అని యువరాజ్ అంటుంటాడు. అప్పుడు లంచ్కి పిలిస్తే మీరు రావట్లేదు, అందుకే పిలవడానికి వచ్చా అని అంటూ ఉంటాడు కేదార్. మాకు ఆకలిగా లేదు, వెళ్ళు అని నిషి అనగానే, సరే ఆ మాటే అక్కకి చెప్తా, అక్కొచ్చి పిలుస్తుంది అని అంటూ ఉంటాడు, బెదిరిస్తూ ఉంటాడు కేదార్. ఇక దాంతో వద్దు మేమే వస్తున్నాం అంటూ నువ్వు వెళ్ళు అని చెప్పి వాళ్ళు ముగ్గురు మెల్లిగా బయటికి వస్తూ ఉంటారు. ఇక వాళ్ళు బయటికి రావడం చూసిన కేదార్ జగదాత్రి రూమ్లోకి వెళ్తూ ఉంటారు. ఇక రెడ్ హ్యాండెడ్గా నిషి యువరాజ్లని కౌశికి వాళ్ళకి ఎలా పట్టిస్తారో అప్పుడు కౌశికి నిషికి వేసే శిక్ష ఏంటో ఇప్పటికైనా యువరాజ్ నిషిలు బుద్ధి తెచ్చుకుంటారో రాను నెప్సెస్లో చూద్దాం. Thank you for watching.